ఆ ఏసీపీ గురించి హాయ్ డిజిపి నీకు దగ్గరలో టీవీ ఉంటే ఓసారి అంచే ఎన్నో లిటిగేషన్స్ ఉన్న జీకే కమిషన్ కాంప్లెక్స్ మొత్తానికి ఈ రోజు ఉదయం ప్రారంభమైంది ఆపడానికి ఎంతగానో ప్రయత్నించిన పోలీస్ డిపార్ట్మెంటే ఓపెనింగ్ చేయడం విశేషం జీకే గారు వెరీ గుడ్ హ్యూమన్ బీయింగ్ ఆయన ఇలాంటి మాల్స్ ఎన్నో కట్టాలని కోరుకుంటున్నాను ఆయనకి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది పొద్దున్నే ఆ ఏసీపీ నన్ను కలిసి నీకు ఇంకో స్వీట్ న్యూస్ చెప్పమన్నాడు ఆ ఏసీపీ ఎవరో కాదు నీ రక్తం పంచుకు పుట్టిన కొడుకు ఇక నుంచి నువ్వు ఎలాంటి మూవ్ వేసినా సరే నీ కొడుకుతోనే చెక్ పెడతా గుడ్ ఆఫ్టర్నూన్ డిజిపి గారు స్వీట్లు తీసుకోండి సార్ ఓ దేనికి మన జీకే గారు మాలోపనింగ్ కదా డీజీపీ గారు మీ ఫాదర్ అని సెకండ్ డిపార్ట్మెంట్ లో నూతన ఉత్సాహం వచ్చింది సార్ మరి సార్ ఏంటయ్యా ఎంత నీరసంగా ఉన్నారు ఆరోగ్యం జాగ్రత్త సార్ ముందు ముందు ఇలాంటి స్వీట్నెస్ చాలా వినాలి వస్తాను సార్ సార్ అతని రికార్డ్స్ ట్రేస్ చేశాం కళ్యాణ్ సిన్హా అని పేరు మార్చుకుని ఎక్కడో ఉత్తరప్రదేశ్ లో ఆర్ఫన్ స్కూల్లో చదువుకున్నాడు అతను చిన్నప్పుడు ఫోటో ఫ్యాక్స్ లో వస్తుంది అదిగో ఆ తార చూచుడు అది ఎన్ని రంగులు వస్తున్నాయి కదా అమ్మా నాన్న వస్తారా అమ్మా వస్తారు కన్నా ఏమ్మా సార్ ఇంకా ఇంటికి రాలేదా పండగ రోజు కూడా డ్యూటీ అయినా మేము కూడా డ్యూటీలు చేస్తున్నాం ఫ్యామిలీస్ తో హ్యాపీగా ఉంటున్నాం అక్కడికి ఏదో ఆయన ఒక్కడే దేశాన్ని సేవ చేస్తున్నట్టు మార్నింగ్ ఎర్లీగా వచ్చా ఓకే సార్ టపాతలే తీసు రాలేదేంటండి నాకేం లేదు తండ్రి అనేవాడు కొడుక్కి ఫ్రెండ్ గానో గైడ్ గానో ఉంటాడు నాకు మాత్రం ఆల్బమ్ లో ఫోటోలా ప్రోగ్రెస్ లో సంతకంలా మిగిలిపోయాడు సంతోషమైనా బాధైనా

కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది వెంటనే ఆపరేషన్ చేయకపోతే తల్లి బిడ్డలద్దరికి ప్రమాదం ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు ఏర్పాటు చేసుకోండి ఆ రోజు తోడుగా నిలబట్టడానికి నా పక్కన నానలేడు అమ్మకు వైద్యం చేయించడానికి నా దగ్గర డబ్బు లేదు సారీ బాబు తల్లి బిడ్డ ఇద్దరు చనిపోయారు రోజు నా భార్య దగ్గరికి వెళ్లలేని పరిస్థితి నాది చెప్పినా అర్థం చేసుకోలేని వయస్సు వాడిదే నా మీద కోపంతో ఇంటి నుంచి వెళ్లిపోయాడు ఒక పోలీస్ ఆఫీసర్ గా మీ బాధ్యత కరెక్ట్ కొడుగ్గా తన బాధ కరెక్ట్ ఎప్పటికైనా మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు సార్ వచ్చేస్తున్నాడు కెమెరా రెడీయా టీవీ కెమెరా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలి పదా హలో పొద్దుటి నుంచి మీకోసం తిరుగుతున్నాం ఇప్పుడు దొరికారు ఏంటి బ్యాటర్ మేము మీ రూట్ లోకి వచ్చాం అంతే ఇదిగోండి మీ వాట ఓకే పర్లేదు సార్ తీసుకోండి సార్ ఈ మధ్య యోగా ప్రాక్టీస్ చేస్తున్నాడు సార్ ఆ నొదలేండి మీరు తీసుకోండి సార్ ఉదయ మా మనోభావాలు తప్పదంటే సార్ మీరు తీసుకోపోతే ప్లీజ్ సార్ రెడ్డి గారు క్యాష్ కెమెరా తీసుకోండి పర్రీ సార్ మన వ్యాన్ ఏమైనా చాలా నుంచి ఉందా సార్ నమస్తే సార్ నేను కావ్య ఫాదర్ ని హలో సార్ కావ్య ఎక్కడండి ఏంటిదంతా కంప్యూటర్స్ ఓపెనింగ్ రెడ్డి గారు ఓపెనింగ్ అంటే ఏ సమంతనో సమంతనో పిలిచే వలం కదా వాళ్ళు ఏదో పదో అడుగుతున్నారంట అమ్మ ఒదిరేండి మనమే చేద్దాం వావ్ ఆ పిల్లలంతా ఎవరండి ఆర్ఫన్స్ బాబు వీళ్ళు తనలాగే హ్యాండిక్యాప్డ్ తనలాగే కాన్ఫిడెంట్ గా లైఫ్ లీడ్ చేయాలని చెప్పి ఆ పిల్లల్ని దత్తత తీసుకుని తన సంపాదనతోనే చదివిస్తుంది సార్ ఏంటి రెడ్డి ఈ అమ్మాయి క్యారెక్టర్ మన క్యారెక్టర్ డిస్టర్బ్ చేసేలాగా ఉంది పద పద ఐజీ కాశీ గారిని కూడా మనతో కలిపేసుకుని పెద్ద మొత్తం నొక్కేయచ్చు కలిపేసుకోరా టోటల్ స్టేట్ డిపార్ట్మెంట్ నే ఓకే సార్ నార్మల్ అరే ఈ టైంలో డీజీపీ గారు నన్ను వెతుకుంటూ వచ్చారేంటండి సార్ డ్యూటీ మైండెడ్ కదా మీ నాన్నగారు నీతో ఒక్క నిమిషం మాట్లాడాలంటే ఒక్క సెకండ్ మాట్లాడితే చాలని చాలా ఏళ్ళు వెయిట్ చేశాము నేను చెప్పేది ఒకసారి ఆ రోజు అసలు ఏం జరిగింది చూడండి కాశీ గారు సార్ మీద కోపంతోనే పోలీస్ అయ్యాను సార్ మీద కోపంతోనే ఇక్కడికి వచ్చాను సార్ మీద కోపంతోనే ఆ జీకేని కలిశాను సార్ మీద కోపంతో ఇంకా చాలా చేస్తాను కన్వే చేయండి ఏంటి ఇది చెల్లికి బాగుంటుంది కదా చెల్లి పుడుతుందని నీకు ఎలా కన్నా నాకు చెల్లే పుడుతుంది మీ వల్ల అప్పుడే పుట్టిన నా చెల్లిని ఈ చేతుల్లో పోగొట్టుకున్నాను మళ్ళీ దేవుడు నాకు అలాంటి రిలేషన్ ఇచ్చాడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను మీరు మళ్లీ నా లైఫ్లోకి వచ్చి ఆ హ్యాపీనెస్ ని దూరం చేయకండి క్లైమేట్ వెదర్ ఫిగర్ తోడైతే ఇంకా బాగుంటుంది చుట్టూ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇన్ఫోసిస్ ఇన్ఫోటెక్ రోడ్ మీదకి వెళ్తే సో మెనీ ఫిగర్స్

ఎప్పటికప్పుడు అప్డేట్స్ నాకు ఇస్తోనండి సార్ నా కళ్ళు చెబుతున్నాయి నిను నిమిషాలు మాట్లాడితే వదిలేస్తానన్నాగా చెప్పు అక్క కోకే బావ కోకే నువ్వు కూడా ఓకే అంటే హైటెక్స్ లో బిల్ చేసుకొని హయ్యత్ లో రిసెప్షన్ పెట్టేద్దాం అర్జెంట్‌గా మావో ఇష్టగా మరి నేను మందు పాత్రతో లైఫ్ ఎలా నందురా అబ్బ గా మాట్లాడితే వాళ్ళందం డబుల్ అవుదయ్యా గుడ్ హెల్త్ ఏంటారెడ్డి అమ్మ దీస్ మీ అమ్మ ఎర్తున లవ్ లో ఉందా మాట్లాడండి మాట్లాండి అమ్మాయి గురించి ఎవరు మా కులం ఏంటి మా గోత్రం ఏంటి అవును నేను ఇంకొకరితో లవ్ లవ్ ఉన్నాను ఎవడోడు నేను చెప్పను వాడు ఎవడో చెప్పు నీ జోలికి కూడా రాదు సునామీ స్టార్ సుభాష్ ఈ మధ్య ప్రెస్ మీట్ లో కలిసాం ముందు మాటలు కలిసాయి తర్వాత మనసులు కలిసాయి ఓకే వీడు బయోడేటెంట్ రెడ్డి గారు వీడో మొసలి ఎన్నారై ఈ వయసులో విడి డాలర్ డ్రీమ్స్ తీసుకుంటున్నాడు పిచ్చ పిచ్చ సినిమాలు తీసి ప్రతి ఫ్రైడే జనాలు ఫ్రై చేసుకుని తిట్టుంటాడు ఇప్పుడు ఈ బేర్ బాడీ గారు ఎక్కడ దొరుకుతాడు స్టార్ట్ కెమెరా మారులర్స్ సూపర్ హాఫ్ నార్మ ఎప్పుడు దుమ్ము ధూళి యాక్షన్ రొమాన్స్ లేదా రొమాన్సా మొన్న మధ్యన హగ్ అన్నారు ప్లాన్ చేస్తే బ్యాక్ పట్టేస్తే బెడ్ ఎక్కారు అస్తమానం బ్యాక్ ఎదురా మెడిసిన్స్ వాడుతున్నాం డైరెక్టర్స్ని ఫాలో చేయరా జయంతి పవన్తో పెట్టించాడు పూరి తో పెట్టించాడు నువ్వు నాతో పెట్టించు ఏంటది లిప్ లాక్ ఇదేంటిరా ఏం చేయకుండానో ఎంటింగ్ చేసుకుంటుంది ఈ ఎన్ డైరెక్ట్స్ని ఎంకరేజ్ చేయకూడదురా హీరోయిన్స్ని లాగేస్తున్నారు గుడ్ మార్నింగ్ బాబు ఆ రాయని ప్రొడ్యూసర్ గారు ఏంటి సంగతిలో మీరు మన సినిమా కొత్తిమీర అని టైటిల్ పెట్టారంటే అది పెద్దగా బాలేదు బాబు నమ్మాయి ప్రభాస్ మిర్చి అంటే చూసారు సుభాష్ కొత్తిమీర అంటే చూడరా ఖాళీగా ఉంటే ఫోన్ వాడు బ్రెయిన్ వాడుకో ఏంటమ్మా సంగతి బాబు రాత్రి ఏంటి రాత్రిలో బన్ని అలా షేక్ అయిపోయారు మీరు కదా షేక్ చూసి అది మీ డాన్స్ చూసి వాళ్ళు భయపడతారని మా వాడి ఫీలింగ్ వాడు ఎక్స్ప్రెషన్ కి ఎక్స్ప్లెనేషన్ కి సింక్ లేదు ఒక్కసారి ఫోటో చూడండి ఎవరి పాపం నేను ఈ అమ్మాయిని లవ్ చేస్తాను నా నుంచి తప్పించుకోవడానికి మిమ్మల్ని లవ్ చేస్తానని చెప్పింది కాదని క్లారిటీ ఇస్తే నేను కంటిన్యూ అయిపోతా ఓపెన్ ఆఫర్ ఫ్రెండ్ నేను ఎలా వదులుకుంటాను నా లవర్ నువ్వేలా లవ్ చేస్తావు మిస్టర్ సెక్షన్ ఎయిట్ థట్వల్ ప్రకారం మీరు ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటున్నారు మేస్ అవసరం అయితే అప్పు కూడా తెచ్చుకుంటాను రా సునా మిస్టర్ సుభాష్ పాప నాదే ఒక యూత్ హీరోని మీరు చాలా దారుణంగా డీల్ చేస్తున్నారు సార్ ఓదండి యూత్ అన్నారు బ్రీత్ అందట్లేదు నీతో నాకు గొడవ ఎందుకు బాబా అమ్మాయిని కూడా పిలవండి దాంతో క్లారిటీ ఇప్పించి వెళ్ళిపోతా విష్యూ హ్యాపీ బర్త్డే బాబు ఆ దరిద్రం రేపు కదా ఓ రోజంతా గడిచిపోయింది బాబు వన్ డే కాల్ షీట్

బుద్ధి నీకు అంతేస్తున్నారా అక్కడ చెప్పేదానికి దాని ఇదేంటి నా ఆ ఏంటి పాప బాబు దిక్స్ బాబు నమస్కారం